ఇవాళ ఇక రేవంత్ రెడ్డి మాట ఎట్లా ఉన్నదంటే హైకోర్టు హడావుడిగా ఆయనకు బెయిల్ ఇచ్చింది. హైకోర్టు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధీనంలో పనిచేసి ఉంటే దాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసేటోళ్ళు వీళ్ళు. హైకోర్టును కూడా అనేటోళ్ళు, మా పరిధి మా పర్మిషన్ లేకుండా ఎట్లిస్తారని చెప్పేటోళ్ళు. అదే అట్లా ఉన్నది పరిస్థితి. ఇక అల్లు అర్జున్కు బెయిల్పై సీఎం రేవంత్ మొత్తానికి రేవంత్ రెడ్డి మధ్యరాత్రి విడుదల చేయ విడుదల మధ్యరాత్రి విడుదల చేయాలంటే ఎందుకు చేస్తాం? ఇకపోతే పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా అక్కడికి వచ్చిండు, పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా అక్కడికి వచ్చిండట. అసలు అల్లు అర్జున్ మనిషేనా? ఇక కాలు పోయిందా, కన్ను పోయిందా, కిడ్నీలు దెబ్బతిన్నాయా? ఎందుకు అంతమంది పరామర్శిస్తున్నారు? అక్కడికి పోయి నన్ను తిడుతున్నారు. ఇక నేను సీఎంగా ఉన్నన్ని రోజులు బెనిఫిట్ షోలు ఉండదు. ఇక రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇయ్యను. బెనిఫిట్ షోలు ఉండేయట, రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇయ్యడట. రేవంత్ రెడ్డి ఉన్న రోజులు అవి జరిగాయంట. ఇకపోతే సీఎంవి పిచ్చి అబద్ధాలు, సారీ పచ్చి అబద్ధాలట. ఇది ప్రెస్ మీట్ పెట్టిండు మన అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి గురించి. ఈయననేమో ఆయన గురించి మాట్లాడిండు, అల్లు గురించి రేవంత్ మాట్లాడిండు, రేవంత్ గురించి అల్లు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన గురించి కూడా మాట్లాడిండు. నాపై ఇక వచ్చిన ఆరోపణల్లో అసలు నిజమే లేదు, పర్మిషన్ లేకుండా వెళ్ళా అనేది అబద్ధం, రోడ్ షో చేశాను అనేది అబద్ధం, పోలీసులు ఇక వెళ్ళిపోమ్మని చెప్పింది అబద్ధం, నా క్యారెక్టర్ ఇక దిగజార్చేలా ప్రచారం చేస్తున్నారు, పర్మిషన్ లేకపోతే పోలీసులు ఎలా వచ్చారు, రానిచ్చారు, ఇక లీగల్ ప్రాబ్లం వల్లే రేవతి ఫ్యామిలీని కలవలేదు, పోలీసుల పర్మిషన్ తీసుకొని మా నాన్న కలిశారు మీడియాతో అల్లు అర్జున్. పోలీసుల పర్మిషన్ తీసుకొని ఆ కుటుంబాన్ని అల్లు అర్జున్ తండ్రి కలిసిండంట. మొత్తం మీద ఆయన పరువును తీస్తూ ఉన్నాడంట. ఏది? రేవంత్ రెడ్డి. ఆయన కెరీర్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక పాపాల భైరవులు రాష్ట్రాన్ని అమ్మేశారు. పాపాల భైరవులట రాష్ట్రాన్ని అమ్మిర్రట. ఇక ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకోం. ఇది ఇది అల్లు అర్జును సంబంధించినటువంటి వడ్డీది. ఏది? పాపాలు ఆ ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకోమనేది అల్లు అర్జున్కు ఇచ్చినటువంటి కౌంటర్. ఇక పాపాల భైరవుల రాష్ట్రాన్ని అమ్మేసిరంటే అది కేసీఆర్కి ఇచ్చిన కౌంటర్. రెండు ఈయనే అటోటి ఇటోటి పెట్టిండి ఇది.